తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి అవి?
మిథున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అధికముగా ఉన్నాయి. విశేషించి మిథున రాశి వారికి భాగ్యస్థానంలో శని సంచరించడం, అలాగే దశమ స్థానంలో రాహు, చతుర్థ స్థానంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం, ఇక వ్యయస్థానంలో బృహస్పతి సంచరించడం చేత మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. అసలు మిథున రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా పనులలో మీకు కొంత అభివృద్ధి ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అనుకోని టెన్షన్లు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనపడుతోంది. మిథున రాశి వారి ఈ సంవత్సరం ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. ఖర్చులు పరమైనటువంటి నిర్ణయాలలో, ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు ఈ సంవత్సరం వహించాలి. మిథున రాశి వారికి వ్యయస్థానంలో బృహస్పతి సంచరించడం, అనుకోని ఖర్చులు, అనుకోని ఇబ్బందులు కొంత కలిగేటువంటి స్థితి ఉన్నది. మిథున రాశి వారి ఈ సంవత్సరం కొత్త ఇల్లు వంటివి కొనడానికి, ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి, అప్పులకి అంటే లోన్లు వంటి వాటికి వెళ్ళేటువంటి స్థితి ఈ సంవత్సరం స్పష్టంగా కనబడుతోంది. మిథున రాశి నిరుద్యోగులకి ఉద్యోగం ద్వితీయార్థంలో వచ్చేటువంటి స్థితి కనపడుతోంది. మిథున రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగం ఉంటుందో లేదనేటువంటి కొంత భయం, ఒత్తిళ్ళు మాత్రం ఉంటాయి. మిథున రాశి వారికి ఉద్యోగపరంగా కొంత ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఇంకా మిథున రాశి విశేషించి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. మిథున రాశి సినీ రంగం మరియు ఇతర రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. విశేషించి ద్వితీయార్థం బాగా కలిసి వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను. మిథున రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో ఈ సంవత్సరం ఖర్చులు, పెట్టుబడులు అధికంగా ఉండేటువంటి స్థితి ఉన్నది. మీ వ్యాపారాభివృద్ధి కోసం కొంత అప్పులు తెచ్చేటువంటి స్థితి కూడా కనబడుతుంది.
అంటే భాగ్యస్థానంలో శని ఉండడం వల్ల
వ్యయస్థానంలో గురుడి ప్రభావం, భాగ్యంలో శని కొంత అనుకూలంగా ఉంది. అయితే వ్యయస్థానంలో గురుడి ప్రభావం వల్ల ఈ రకమైనటువంటి స్థితి ఉన్నది. ఇక మిథున రాశి వారికి విశేషించి మిథున రాశి స్త్రీలకి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. స్త్రీలు మీరు చేసేటువంటి పనుల్లో కొంత వృద్ధి పొందుతారు, అంటే వృద్ధి చెందుతారు. విశేషించి స్త్రీలకి ఈ సంవత్సరం ఆడంబరాల కోసం, మీ యొక్క సుఖ సౌఖ్యాల కోసం, మీ యొక్క ఆనందం కోసం ధనాన్ని కొంత అధికంగా ఖర్చు చేసేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. ధనపరమైనటువంటి విషయాల్లో మిథున రాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తలు వహించాలి. ఇక మిథున రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను. మిథున రాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే విశేషించి ఈ సంవత్సరం దత్తాత్రేయుని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే బుధవారం విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈరోజు పొందగలరు.
అయితే రాజకీయవేత్తలు, మిథున రాశి రాజకీయవేత్తలకి ఏ రకంగా ఉండబోతుంది?
మిథున రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. ప్రతి పనుల్లో కొంత ఇబ్బందులు మాత్రం తప్పు అని మాత్రం సూచిస్తున్నాను. రాజకీయ పరంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు.
విద్యార్థులు ఎవరైనా విదేశీయానం చేయాలి, అక్కడ చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం ప్రయత్నాలు చేసుకోవచ్చు.
మిథున రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం విదేశీయానం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది. అయితే విదేశీ ప్రయాణం కోసం ఖర్చులు అధికమయ్యేటువంటి స్థితి మాత్రం అధికంగా ఉంది.
అయితే మరింత శుభ ఫలితాలు పొందేందుకు ఎటువంటి పరిహారాలను ఇంకా పాటించుకోవాలి, ఏ దైవారాధన చేసుకోవాలి?
మిథున రాశి వారు మహావిష్ణువుకి సంబంధించినటువంటి ఆలయ దర్శనాలు చేయడం చాలా మంచిది. అలాగే బుధవారం రోజు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయాలు వెళ్ళడం, గురువారం రోజు దత్తాత్రేయుని దక్షిణామూర్తిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఇంకా వాళ్ళు శుభ ఫలితాలను పొందేందుకు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి ఇత్యాది విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.